హలో అండి, తెలుగు గార్డెన్‌కి స్వాగతం. ఈరోజు మిద్దె తోటలో మన మల్లె చెట్టుకి అవసరమైన కూల్ కూల్‌గా ఉండేటట్టు, గ్రీనిష్‌గా హెల్తీగా మొక్క పెరిగేటట్టు, మంచి ఫ్లవర్స్ రావటానికి అవసరమైన ఒక మంచి ఫెర్టిలైజర్‌ని ఈరోజు మీకు షేర్ చేయబోతున్నాను. ఈ సమ్మర్‌లో మొక్కలకి ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలంటే, ఇప్పుడు మనం ప్రిపేర్ చేసే ఈ ఫెర్టిలైజర్స్ ఇస్తే మొక్క కూల్‌గా ఉండటమే కాకుండా గ్రీనిష్‌గా కూడా పెరగాలి. అలాంటి ఫెర్టిలైజర్ మనం సమ్మర్‌లో మల్లె మొక్కకి ఇవ్వాలి. ఎండ వేడిని కూడా తట్టుకొని మంచి ఫ్లవరింగ్ రావాలి మన మల్లె మొక్కకి. ఈరోజు నేను చూపించబోయే ఫెర్టిలైజర్ కూడా అలాంటిదేనండి. ఇంకా ఈ ఫెర్టిలైజర్ జీరో కాస్ట్ అని చెప్పొచ్చు. కిచెన్‌లో దొరికే వస్తువులతోనే మనం చాలా సింపుల్‌గా తయారు చేసుకోవచ్చు. ఫెర్టిలైజర్ మన మొక్కలకి చాలా బాగా పనికి వస్తుంది. మొక్కలకి ఇచ్చాక మీరే చెప్తారు ఎంత బాగా మీ మొక్కలకి ఈ ఫెర్టిలైజర్ పనిచేసింది అని. ఇలాంటి ఫెర్టిలైజర్ ఇచ్చామనుకోండి, మొక్కలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి. ఈ ఫెర్టిలైజర్‌ని ఎలా తయారు చేసుకోవాలి, తయారు చేసుకున్నాక ఎంత మోతాదుల్లో ఇవ్వాలి, ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మొదటిసారి నా ఛానల్ చూసేవారు నేను చెప్పే ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీ లైక్ నాకు చాలా విలువైనది ఫ్రెండ్స్. ఇంకా మనకిప్పుడు సమ్మర్ కూడా వచ్చేసింది కాబట్టి సమ్మర్‌లో మనం మొక్కలకి ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఆ చిన్న చిన్న టిప్స్ కూడా నేను మీతో షేర్ చేస్తాను. మనం వేసవి కాలంలో మొక్కలకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మొక్కలు ఈ వేసవి కాలాన్ని తట్టుకొని మనకి చక్కగా నిలబడతాయి, ఆ టిప్స్‌ని కూడా తెలియచేస్తాను. ఫస్ట్ టిప్ ఏంటంటే, ముఖ్యంగా నేను చెప్పేది సమ్మర్‌లో మల్చింగ్ చేసుకోండి. మీకు ఏవి కుదిరితే అవి. నాకు ఇలా వేపాకులు కుదిరాయండి, అందుకని నేను వేపాకులతో చెట్టుకి మల్చింగ్ చేసుకున్నాను. అలాగే మీకు ఏది కుదిరితే అది, వడ్ల పొట్టు ఉంటుంది చూసారా, దాంతో కూడా మల్చింగ్ చేసుకోవచ్చు. చెరుకు పిప్పి ఉంటుంది, దాంతో కూడా మనం మల్చింగ్ చేసుకోవచ్చు. ఆ కొబ్బరి పీచుతో కూడా మనం మల్చింగ్ చేసుకోవచ్చు. మన గార్డెన్‌లో వీడు ఉంటుంది కదా, ఆ వీటితో కూడా మనం మల్చింగ్ చేసుకోవచ్చు. దేంతో అయినా సరే కంపల్సరీ ప్రతి మొక్కకి మల్చింగ్ అనేది చేసుకోవాలి. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, రెండు పూటల వాటరింగ్ ఇవ్వండి. మీకు వీలైతే గ్రీన్ నెట్ కూడా వేసుకోండి, లేకపోతే కొంచెం షేడీ ఏరియాలో పెట్టుకోండి. పెద్ద మొక్కల చాటున చిన్న మొక్కల్ని కూడా పెట్టుకోవటానికి ట్రై చేయండి. అలా చేస్తే కనుక డైరెక్ట్ సన్లైట్ పడి కొన్ని మొక్కలు డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి. ఇందులో కూడా మనకి కొన్ని మొక్కలకి గ్రీన్ నెట్ షేడ్ కావాలి, కొన్ని మొక్కలకి డైరెక్ట్‌గా ఎండ కావాలి. కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ షేడ్ వచ్చేటువంటి గ్రీన్ నెట్ని సెలెక్ట్ చేసుకుని అది వేసుకోండి. అప్పుడు ఎండ కావాల్సిన మొక్కలు డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి. ఇంకా ఫెర్టిలైజర్స్ విషయానికి వస్తే ఘన రూపంలో ఉన్న ఫెర్టిలైజర్స్ కన్నా ద్రవ రూపంలో ఉన్న ఫెర్టిలైజర్సే మొక్కకి ఇవ్వటానికి ట్రై చేయండి. ఎందుకంటే బయట వాతావరణంలో వేడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ద్రవ రూపంలో ఇచ్చినప్పుడు మొక్క చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఆ లాస్ట్ టిప్ ఏంటంటే ఎండలు బాగా ఉన్నప్పుడు మొక్కని రీపాటింగ్ చేయటం, అంటే ఒక పార్ట్లోంచి ఇంకో పార్ట్లోకి షిఫ్ట్ చేయటం కానీ, లేకపోతే ట్రిమ్ చేయటం అంటే మొక్కల్ని ప్రూమింగ్ చేయటం కానీ చేయకండి. అవి షాక్కి గురి అయ్యి చనిపోయే ప్రమాదం ఉంది మొక్కలు. రైనీ సీజన్ వచ్చే వరకు కూడా మీ మొక్కల్ని ట్రిమ్ చేయొద్దు, రీపాట్ చేయొద్దు. ఇంకొక విషయం చెప్తానండి, వాటరింగ్. వాటరింగ్ అనేది ఏ టైంలో ఇవ్వాలనేది కూడా చెప్తాను. రెండు పూటలా మాత్రం కంపల్సరీ మొక్కలకి వాటరింగ్ చేయాలి ఈ ఎండాకాలంలో. మార్నింగ్ ఎప్పుడైనా మీ మొక్కలకి వాటరింగ్ ఇచ్చేటప్పుడు బిఫోర్ ఎయిట్ అంటే ఎనిమిది గంటల లోపలే మీరు మొక్కకి వాటరింగ్ చేసేసి ఉండండి. ఎందుకంటే ఎండ వేడి పెరగక ముందే మీరు వాటరింగ్ చేసేసి ఉండాలి మొక్కలకి. అలా చేస్తే మొక్కలకి షాక్కి గురి అవ్వవు. ఎండ వచ్చాక మీరు వాటరింగ్ చేశారనుకోండి, ఆ ఎండ వేడికి ఆవిరైపోతుంది. ఆవిరైపోయి మొక్కకి వాటర్ అనేది అస్సలు ఉండదన్నమాట. ఇంకా ఆ వాటర్ని పీల్చుకోవటానికి కూడా ఎక్కువ టైం ఉండదు. కాబట్టి ఎనిమిది గంటల లోపు మాత్రమే ఉదయం పూట వాటరింగ్ చేసేయండి. ఇదేం మొక్క అనుకుంటున్నారా? చాలామంది వీడియోస్లో అడుగుతున్నారండి. మారేడు దళం అండి. ఈ మారేడు దళాన్ని నేను మొన్నే ఆకులన్నిటినీ తీసేసుకున్నాను. ఇప్పుడు ఎరువులు ఇచ్చాను. ఎన్ని చిగుర్లు వచ్చాయో చూసారా కొమ్మలకి? చాలా బాగా చిగుర్లు వచ్చేసాయండి. ఇంకా సాయంత్రం పూట ఏ టైంలో వాటర్ ఇవ్వాలి అంటే ఎండ తగ్గాక, అంటే ఆరు తర్వాత వాటరింగ్ ఇవ్వండి. అంటే ఆ టైంలో మనకి ఎండ వేడి తగ్గిపోతుంది కాబట్టి అప్పుడు వాటర్ ఇచ్చినా సరే ఆ మొక్క చక్కగా అబ్జర్వ్ చేసుకోగలుగుతుంది. మీరు అలా చల్లబడ్డాక వాటర్ ఇచ్చారనుకోండి, నిదానంగా మొక్క ఆ వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. మళ్ళీ ఉదయం వరకు కూడా మొక్క కూల్ కూల్గా చల్లగానే ఉంటుంది. కాబట్టి ఈవినింగ్ సిక్స్ తర్వాత వాటరింగ్ చేయండి. మార్నింగ్ ఆరు లోపు, ఈవినింగ్ ఆరు ఏడు తర్వాత ఎప్పుడైనా వాటరింగ్ చేయొచ్చండి. ఇంకా లిక్విడ్ ఫెర్టిలైజర్స్కి వస్తే ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి లిక్విడ్ ఫెర్టిలైజర్ మన మొక్కలకి ఇవ్వాలి. ఇంకా అక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఏ టైంలో ఇవ్వాలి? ఈవినింగ్ టైంలోనే ఎక్కువగా ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ మొక్కలకి ఇవ్వడానికి ట్రై చేయండి. మనం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ మార్నింగ్ టైంలో ఇచ్చామనుకోండి, అవి ఎవాబరేట్ అయిపోతాయి, అంటే ఆవిరి అయిపోతాయి అన్నమాట. మొక్క పీల్చుకోవటానికి సమయము ఉండదు. ఏడు ఎనిమిది తర్వాత ఎండ వచ్చేస్తుంది, అంటే అప్పటి నుంచి అది మొక్క పీల్చుకోలేదు. వన్ టూ అవర్స్లో మొక్క పీల్చుకుని అది బలానికి శక్తికి వాడుకోలేదనమాట. అదే మనం ఈవినింగ్ ఇచ్చామంటే మొక్క చక్కగా తీసుకోగలుగుతుంది ఆ ఫెర్టిలైజర్స్ని. మార్నింగ్ ఇస్తే కనుక టైము సరిపోదు దానికి. అదే ఎండ తగ్గాక మీరు ఆ ఫెర్టిలైజర్ ఇచ్చారనుకోండి, ఆ మొక్క మార్నింగ్ వరకు తీసుకోవడానికి టైం ఉంటుంది కాబట్టి ఆ టైంలో మొక్క ఆ ఫెర్టిలైజర్ని అబ్జర్వ్ చేసేసుకుంటుంది. వాటర్ అనేది మార్నింగ్ టైమ్స్ ఇవ్వండి. లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఏవి ఇచ్చినా సరే ఈవినింగ్ టైము ఇవ్వండి. ఈ విధంగా మనము కరెక్ట్ ప్లానింగ్ అనేది చేసుకుంటే మన మొక్కలు హెల్తీగా ఉంటాయి, గ్రీన్గా ఉంటాయి, మంచి ఫ్లవరింగ్ కూడా ఇచ్చేస్తాయి. లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కానీ వాటరింగ్ కానీ మనం ఏ టైంలో ఇవ్వాలి అనేది ప్లాన్ చేసుకుని ఇచ్చామనుకోండి, మొక్క అబ్జర్వ్ చేసుకొని అది చక్కగా హెల్తీగా పెరుగుతుంది. మనం ఏ లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చినా సరే మొక్క దాన్ని తీసుకుని హెల్తీగా పెరుగుతుంది. ఇప్పుడు ఈ ఫెర్టిలైజర్ ఎలా తయారు చేసుకోవాలి, దానికి ఏమేమి కావాలి తెలుసుకుందాం పదండి. ఇది ఇంట్లో మిగిలిపోయిన అన్నం అండి. మనం ప్రతిరోజు వంట చేస్తాం కదా, ఆ వంట చేసినప్పుడు మనం తినేసాక కొద్ది గొప్ప మిగిలిపోతూ ఉంటుంది కదా, ఆ అన్నాన్ని నేను ఇలా ఒక బాటిల్లో వేసుకుని దాంట్లో వాటర్ పోసేసి పర్మెంట్ చేసి ఉంచుకుంటా. ఇది మన మందార మొక్కలకి మిల్లీ బగ్స్ ప్రాబ్లమ్ని క్యూర్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా కూడా ఫెర్టిలైజర్గా కూడా మనకి ఉపయోగపడుతుంది. లిక్విడ్ నా దగ్గర ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. ఇంకా రెండవది పులిసిన మజ్జిగండి. మనం వాడేసాక పెరుగు కానీ మజ్జిగ కానీ మిగిలితే నేను ఇలా ఒక బాటిల్లో పోసేసి ఉంచేస్తాను. ఈ మజ్జిగని కూడా యూజ్ చేసుకుంటున్నాను. అన్నము ఇంకా పులసిన మజ్జిగ ఈ రెండు కూడా ఫర్మెంట్ అయినవి. ఇక మూడవది మూడవది బియ్యం కడిగిన నీళ్ళండి. మనం వంట చేసేటప్పుడు ఆ బియ్యం కడుగుతాం కదా, ఆ బియ్యం కడిగిన నీళ్ళని ఇలా నేను ఒక చోట స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇవి మన మొక్కలకి చాలా బాగా ఉపయోగపడతాయి. బియ్యం కడిగిన నీళ్ళని ఇలా ఒక డబ్బాలో పోసేసుకుంటున్నాను. ఈ బియ్యం కడిగిన నీళ్ళల్లోనే ఫర్మెంట్ అయినటువంటి రైస్ వాటర్ని కూడా ఇలా పోసేసుకుంటున్నాను. ఇలా పర్మెంట్ అయిన రైస్ లేకపోతే కనుక మన ఇంట్లో అన్నం మిగిలిపోతుంది కదా, కొద్దిగా అన్నాన్ని తీసుకొని మెత్తగా వాటర్లో మెలిపేసేయండి. అలా మెలిపేసిన రైస్ని నాలుగు రోజులు అలాగే పక్కన పెట్టేసి ఉంచామనుకోండి, అది పర్మెంట్ అయిపోతుంది. మీరు పర్మెంట్ అయినా చేసుకోవచ్చు, పర్మెంట్ చేసుకుని పెట్టుకున్న దాన్నైనా కూడా మీరు వాడుకోవచ్చు అనమాట ఈ ఫెర్టిలైజర్కి. ఇందులో బాగా పర్మెంట్ అయిపోయిన పుల్లగా అయిపోయిన మజ్జిగని కూడా నేను ఇందులోనే కలిపేస్తున్నాను. ఈ మజ్జిగ కలపటం వల్ల ఈ ఫెర్టిలైజర్ చాలా చక్కగా మన మొక్కలకి పనిచేస్తుంది. మూడు కలిసాయండి. కలిసాయంటే కనుక మన మొక్కలకి ఒక అమృతం లాంటి మంచి ఫెర్టిలైజరు తయారవుతుందని చెప్పాలి.
సమ్మర్లో మన మొక్కలకి ఇలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలండి. కూల్ కూల్గా చల్లగా ఉంటాయన్నమాట ఈ ఫెర్టిలైజర్ ఇవ్వటం వల్ల. ఈ ఈ వాటరు మొక్కలు పెరిగే దశలో మనకి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇందులో నైట్రోజను, ఫాస్ఫరస్ ఇవన్నీ కూడా రిచ్గా ఉంటాయి. ఇవి పూలు పూసే సమయంలో కూడా మన మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ ఫెర్టిలైజర్. కాదండి, ఈ ఫెర్టిలైజరు మొక్కల్ని నాటేటప్పుడు, లేకపోతే గ్రోతింగ్ స్టేజ్లో, లేకపోతే ఫ్లవరింగ్ స్టేజ్లో ఇది మీ మొక్కలకి ఇస్తే చాలా బాగా ఉంటుంది వాటి గ్రోత్. పులిసిన మజ్జిగ ఇచ్చినప్పుడు మట్టిలో మైక్రోబ్స్ అనేవి బాగా డెవలప్ అవుతాయండి. మైక్రోబ్స్ మట్టి ద్వారా మొక్కలకి అంది మొక్క చాలా బాగా డెవలప్ అవుతుంది. ఇంకా ఇందులో రైస్ వాటర్ ఇచ్చాం కదా, అందులో విటమిన్ బి వన్ అనేది ఉంటుంది. మొక్కల్ని ఎంతో హెల్తీగా తయారు చేస్తుంది. ఆ మొక్కకి ఏదైనా ఒక డిసీజ్ వచ్చిందనుకోండి, ఆ డిసీజ్ని పోగొట్టుకోవటానికి, ఆ డిసీజ్ నుండి మొక్క తనను తాను కాపాడుకోవటానికి ఈ ఫెర్టిలైజర్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ ఫెర్టిలైజర్లో మెగ్నీషియము, కాల్షియము, ఐరను, సల్ఫరు లాంటి న్యూట్రియంట్స్ అన్నీ ఎన్నో ఉంటాయండి ఈ ఫెర్టిలైజర్లో. కాదండి, ఎన్నో మినరల్స్ కూడా ఈ ఫెర్టిలైజర్లోనే ఉన్నాయి. మనం బయట నుంచి ఏవేవో కొని తెచ్చి ఇవ్వక్కర్లేదండి మొక్కలకి. మన ఇంట్లో ఉండే వాటితోనే మనం ప్రిపేర్ చేసి మన మొక్కలకి చక్కగా ఇచ్చేయచ్చు. ఆల్రెడీ పర్మనెంట్ అయిపోయిందండి. ఎలా? రైస్ని నేను పర్మనెంట్ చేసేసాను, ఇంకా మజ్జిగని పర్మనెంట్ చేశాను, రైస్ వాటర్ని పర్మనెంట్ చేశాను. అయినా సరే ఒక రోజంతా కూడా ఇలాగే ఉంచేసుకున్నానండి. ఈ వాటర్కి ట్వంటీ లీటర్స్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇంకా దీని రేషియో అందరూ అడుగుతూ ఉంటారు కదా, వన్ is to ten రేషియోలో. అంటే ఇది ఈ కప్తో వన్ కప్ ఉందనుకోండి, పది కప్పుల ప్లెయిన్ వాటర్ని కలిపి మీరు మొక్కలకి ఇవ్వాలన్నమాట. One is to ten ratio. ఈ సమ్మర్లో చాలా గాఢత ఎక్కువగా ఉన్న ఫెర్టిలైజర్స్ కూడా మొక్కలకి ఇవ్వకూడదండి. ఎంత డైల్యూట్ చేయగలిగితే అంత డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వండి. మీరు one is to twenty ratio dilute చేసినా పర్వాలేదు, మొక్కలకి ఏ రకమైన ఇబ్బంది కూడా కలగదు. ఇవి ఎంత హెల్తీగా గ్రీన్గా తయారవుతాయో చూడండి. నేను ఒక్క మల్లె చెట్టుకు ఒకటే కాదండి, అన్ని మొక్కలకి, ఇండోర్ ప్లాంట్స్కి కూడా చక్కగా ఇచ్చేస్తాను. ఈ మందారం మొక్కని కూడా రిపోర్టింగ్ చేసేసి ట్రిమ్ చేసేసానండి. ఎంత చక్కగా చిగుర్లు వచ్చేసాయో చూడండి. ఫ్లవరింగ్ స్టేజ్లో, ఫ్రూటింగ్ స్టేజ్లో ఇలాంటి ఫెర్టిలైజర్స్ అన్నీ ఇవ్వాలని నేను చెప్పాను కదండి. నేను ఈ మందారం మొక్కలకి, చామంతి మొక్కలు చూడండి, ఇంత ఎండల్లో కూడా ఎంత గ్రీన్గా ఉన్నాయో నా చామంతి మొక్కలు. కాబట్టి నేను అన్ని మొక్కలకి కూడా ఈ ఫెర్టిలైజర్ని ఇచ్చేస్తాను. ఇది మన మొక్కలకి మొగ్గలు రావటానికి, మంచిగా విచ్చుకోవటానికి ఒక బూస్టర్ లాగా కూడా పనిచేస్తుందనే చెప్పాలి. ఈ ఫెర్టిలైజర్ అందరూ తయారు చేసుకొని మీ మొక్కలకి కూడా ఇచ్చేయండి. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. మనం ఏమీ డబ్బులు పెట్టి కొనేవేమీ లేవు కదా ఇందులో.
అన్నీ కూడా మన ఇంట్లో తయారవుతున్న జీరో కాస్ట్తో మనం మనం వేస్ట్ అని పడేసేటువంటి ఫెర్టిలైజర్సేనండి ఇవన్నీ కూడా. ఇవి మనం ఒక చోటకి చేర్చి మన మొక్కలకి అందిస్తున్నాం, అంతేనండి, తేడా ఏమీ లేదు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ప్రిపేర్ చేసి మీ మొక్కలకి ఇవ్వండి ఫ్రెండ్స్. మల్లె మొక్కలకి కాదు, ఏ మొక్కలకి ఇచ్చినా కూడా వాటి గ్రోత్ చాలా హెల్తీగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Bye bye, happy gardening.